హాయ్ అండి, welcome back to our channel. ఏంటండి పెద్దమ్మాయి పిల్లలతో సహా వచ్చేసి ఇక్కడే ఉంటానంటే ఎలా? రెండో దాన్ని ఎవరు చేసుకుంటారు అంటున్న తల్లి మాటలు విని అక్కడే ఉన్న కావేరి, నీకేమైనా పిచ్చా? ఇప్పుడే అక్క రావడం వల్ల మనకు నష్టమేముంది? ఇటువంటి మాటలు అక్క వింటే బాధపడుతుంది. సచ్చినోడు అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్న వాడే బయటకు గెంటేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కకి అండగా ఉండాల్సింది పోయి ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంట్లో నుండి నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతుంది కావేరి. ఎప్పటిలాగే ఉదయం ఆఫీస్కి బయలుదేరి అక్క సురభి ఎక్కడే కనిపించకపోవడంతో ఇల్లు మొత్తం వెతుకుతుంది కావేరి. ఈ సమయానికి అక్క రోజు టిఫిన్ పెట్టి కాఫీ ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదు అని కావేరి అనుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్క ఎక్కడికైనా వెళ్ళిందా? ఉదయం నుంచి కనిపించలేదు అని అడుగుతుంది. దాంతో నాకేం తెలిసే, అదేమైనా నాకు చెప్పి వెళ్ళిందా అని చిరాకు పడుతూ ఉన్న తల్లిని చూసి, కూతురు కనబడకపోతే ఏమీ పట్టనట్టు అసలు నీకు సంబంధం లేనట్టు మాట్లాడుతున్నావు. ఏంటమ్మా నువ్వు, ఇది మరీ బాగుంది. మొగుడు వద్దని నాకు చెప్పి వచ్చిందా? ఇప్పుడు ఎటుపోయిందో ఇలా అరుస్తున్నావు? ఎందుకో నీ మాటలు వింటుంటే అనుమానం వస్తుంది అని తల్లితో మాట్లాడుతూ చుట్టుపక్కల వెతుకుతూ ఉండగా ఒక దగ్గర లెటర్ కనిపిస్తుంది. భూమి మీద నన్ను అర్థం చేసుకునే మనిషి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే. నువ్వే ఉంటావు నాకు తెలుసు కావేరి. కానీ నా వల్లే నీ జీవితం నాశనం అయిపోతుంది అంటే నేను చూస్తూ ఊరుకోను. అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నేను భర్తను వదిలేసి రావడానికి బలమైన కారణాలు ఉంటుందని నమ్మే వ్యక్తి నువ్వు. అందుకే చెప్తున్నా. బావ నన్ను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ప్రేమ అందంగా మారడానికి ఎక్కువ సమయం అవసరం లేదు. అలాగే పిల్లలు పుట్టాక నా ఒంట్లో మార్పులు రావడం జరిగింది. నాకు 2 సిజేరియన్లు ఆపరేషన్ జరిగాయి. స్టిచ్చెస్ వేసిన దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చి మెల్లగా కడుపులో ఇన్ఫెక్షన్ చేరి నేను చాలా బాధపడ్డాను. దాంతో నాకు వివేక్ మధ్య కాస్త దూరం పెరిగింది. ఆ దూరమే మా మధ్య అపార్థాలకు కారణం. మొదట చిన్న చిన్న గొడవలే రోజులు గడిచే కొద్దీ పెద్దగా మారాయి. అదే అదనుగా వివేక్ మేనత్త మా మధ్య చిచ్చు పెట్టి కూతురికి అల్లుడు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంది. అత్తయ్య మనసు కూడా మార్చేసింది. ఇద్దరు ఆడపిల్లలు మరియు మీ కుటుంబానికి ఇంకొక వారసుడు కావాలి. నీ కోడలు ఎలాగో ఇవ్వలేదు. నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే నా కూతురు నీకు వారసుడిని ఇస్తుంది, మీ వంశం నిలబడుతుంది అని అత్తయ్యతో మాట్లాడి అత్తమ్మ మనసు కూడా మార్చి నాకు వ్యతిరేకంగా ప్రవర్తించేలా చేసింది. దాంతో అత్త సూటిపోటు మాటలు రాను రాను నాలో ఉన్న ఆత్మస్థైర్యం కాస్త సన్నగిల్లింది. అత్త అన్న మాటలు భరిస్తూ వచ్చానే కానీ వివేక్కి ఒక్క మాట కూడా చెప్పనే లేదు. మేనత్త ఏం చెప్పినా వివేక్ అసలు నమ్మేవాడు కాదు. నాకు అండగా నిలబడిన వివేక్ ఒకరోజు అత్తకి నాకు గొడవ జరిగినప్పుడు మాత్రం తప్పంతా నాదే అన్నట్టు మాట్లాడాడు. నేను ఎంత చెప్పినా ఇదే వివేక్ ఒక్క మాట కూడా వినలేదు. ఆఖరికి మెడ పట్టుకుని నన్ను బయటికి గెంటేశాడు. అలాంటి వాడితో నేను మళ్ళీ కలిసి ఉండగలనా? అమ్మ చెప్పింది కూడా నిజమే. నేను ఉంటే నీ పెళ్ళికి జీవితానికి అడ్డుగా ఉంటాను.
నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా మీదే నాకే అసహ్యం వేసింది. భర్త వదిలేసినంత మాత్రాన ఒంటరిగా బతకలేని నన్ను నేను చూసుకొని నాకు అసహ్యం వేసింది. నాతో పాటే అన్యం పుణ్యం ఎరగని పసి ప్రాణాలను కూడా పొట్టన పెట్టుకుంటున్నాను. మరొక జన్మంటూ ఉంటే ఈ ఆడపిల్లగా పుట్టకూడదని ఆ దేవుని చివరి కోరికగా కోరుకుంటాను. నేను చనిపోయి పిల్లల్ని వదిలేద్దామని అనుకుంటే నాలాగే వీళ్ళు కూడా అమ్మలేని వాళ్ళు అవుతారు, మరొకరి చేతిలో బలవుతారని ఈ పిచ్చి నిర్ణయం తీసుకున్నాను. నేను లేకపోయినా నువ్వు పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటావని నాకు తెలిసినప్పటికీ నీకు భారంగా ఉండకూడదని మేము దూరంగా వెళ్ళిపోతున్నాము. ఈ విషయం తప్పని తెలిసినా తప్పని పరిస్థితుల్లో ఏ దిక్కు తోచగా తీసుకున్న నిర్ణయం ఇది. చావడానికి కూడా చాలా ధైర్యం కావాలి. నేను అమ్మ మాట్లాడిన మాటలను వినకూడదని నువ్వు అనుకున్నావు. కానీ ఆ మాటలు వింటే నేను బాధపడతానని నా కోసం నువ్వు బాధపడడం నేను చూశాను. కానీ మీరు గదిలో మాట్లాడిన మాటలు అన్నీ నేను అప్పటికే వినేశాను. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా ఇద్దరు ఆడపిల్లలతో ఒక నిర్ణయం అయితే నేను తీసుకున్నాను. అందుకే నా పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటున్నా. ఈ లెటర్ చదివేటప్పుడు నా భర్తకి చెప్పు. తల్లిదండ్రులు ఎంత తప్పు చేశారో తెలుసుకున్నారు, ఏడుస్తున్నారు. ఏడుస్తున్న తల్లిదండ్రులను చూసి ఎందుకు ఏడుస్తున్నారు? చేసిందంతా చేసి ఎందుకు ఈ దొంగ ఏడుపులు? ఇప్పుడు కళ్ళు చల్లబడిందా మీకు? మీరందరూ కలిసే మా అక్కను, ఆ పసిపిల్లలను బలి తీసుకున్నారు. కనీసం ఏ కష్టం వచ్చిందని అడిగారా? చిన్నదాని పెళ్లి కాలేదు, చిన్నదాని పెళ్లి కాలేదని అన్నారే కానీ ఆల్రెడీ పెళ్ళైన పెద్దమ్మాయి బ్రతుకు ఇలా అయ్యిందా అని బాధపడ్డారా? ఎంతసేపు నా పెళ్ళి గురించే తప్ప ఎప్పుడైనా తన కష్టం గురించి ఒక్కసారైనా అడిగారా? మిమ్మల్ని నేను అడిగానా నాకు మొగుడు కావాలని, పెళ్ళి చేయండి అని? మా అక్క కావాలి, మా అక్కని తెచ్చి ఇయ్యండి నాకు అని గట్టిగా కావేరి గుండెలు అవిసేలా బాధపడుతూ తల్లిదండ్రులను ప్రశ్నించింది. ఏం సమాధానం చెప్పాలో వాళ్ళకి అర్థం కాలేదు. అంతలో ఇంటి ముందు ఒక కారాగి హడావిడిగా వస్తున్న బావని చూడగానే ఆవేశం కట్టలు తెంచుకుంది కావేరికి. ఎందుకు వచ్చావు? ఏం చేయడానికి వచ్చావు? ప్రతీకార చచ్చారా చూడడానికి వచ్చావా? కావేరి ప్లీజ్, ఇప్పటికే నేను చేసిన దానికి సిగ్గుతో చచ్చిపోతున్నా. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా నన్ను బాధ పెట్టేలా చేయకు ప్లీజ్. మీ అక్క ఎక్కడుందో పిలువు. తన కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడగాలి. చాలా తొందరపడ్డాను. నా తప్పు నేను తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. ఇంకా నువ్వు నన్ను కృంగిపోయేలా నువ్వు మాటలు మాట్లాడకు ప్లీజ్, నీకు దండం పెడతాను. మీ అక్క ఎక్కడుందో చెప్పు అని ప్రాధేయపడుతూ ఉంటాడు వివేక్. బావా, నిజంగా ఈ మార్పు నిన్నటి వరకు ఎదురు చూసిన మా అక్కకి తెలిస్తే ఎంత సంతోషపడేదో, కానీ ఈ మార్పును చూడడానికి నిజంగా మా అక్కకి అంత అదృష్టం ఆ దేవుడు రాయలేదేమో. తన జీవితంలో బాధలు కష్టాలు మాత్రమే రాసినట్టు ఉన్నాడు. తన సంతోషాన్ని తన జీవితంలో ఎక్కువ నిలవనివ్వలేదు ఆ భగవంతుడు. అందుకే మీ జంటను చూసి అతనికి ఈ ఈర్ష్య కలిగిందే ఏమో. నీకు దుర్బుద్ధి పుట్టి మా అక్కను బాధ పెట్టేలా చేసి తనకు తానే చనిపోయేలా ఈ నిర్ణయం తీసుకునేలా చేశాయి పరిస్థితులు అని కావేరి చెప్పేసరికి, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా? తను చనిపోవడం ఏంటి? ఎప్పటికీ అలా చేయదు. తను చాలా ధైర్యవంతురాలు, మొండిగా ఉండి పరిస్థితులను ఎదుర్కొంటుంది తప్ప తను అలా చేయదు అని అంటాడు. ఎందుకు ఇలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టేలా ప్రవర్తిస్తున్నావు అని బోరున ఏడుస్తాడు వివేక్ అయితే. నిజం బాబు, సురభి అమ్మగారు లేరు అని అక్కడున్న పాలేరు చెప్తే నిజంగా చచ్చిపోయారు అని ఇక అక్కడున్న పాలేరు అయితే చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు, ప్లీజ్ మీ అక్కని పిలువు అని వివేక్ అడుగుతూ ఉండగా పురుగుల మంది చచ్చిపోయారమ్మా అని పాలేరు చెప్తూ ఉంటాడు.
నిర్జీవంగా ఉన్న దేహాలు కనబడతాయి. వాళ్ళని చూసిన వివేక్ ఎంత ఏడ్చాడు అంటే అందరికీ కూడా అయ్యో అనిపించేలా. కానీ కావేరి మాత్రం వాళ్ళ మీద కాస్తంత కూడా జాలి కలగలేదు. కేవలం మా బావ కూడా ఒక కారణమే మా యొక్క చావుకు అని కావేరి మనసులో గట్టిగా నాటుకుపోయింది. మా బావతో బాధపెట్టి ఉండకపోతే, మా బావ బాధపెట్టి ఉండకపోతే మా అక్క మా ఇంటికి వచ్చి మా అమ్మతో ఇన్ని మాటలు పడి ఈ నిర్ణయం తీసుకునేదే కాదు. పెళ్ళైన తర్వాత అండగా ఉండాల్సిన భర్తే అనుమానించి మనసు బాధపడేలా మాట్లాడితే ఏ ఆడపిల్లకైనా మొదట గుర్తుకు వచ్చేది కన్నవారి ఇల్లే. ఆదరించి హక్కున చేర్చుకోవాల్సిన వాళ్ళే ముంచేలా మాట్లాడితే తెలియక ఆవేశంలో ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా పిల్లల కోసం ఎదురు తిరిగి సమాజంలో పోరాడి పిల్లలను పెంచి కాదన్న వాళ్ళ ముందే గొప్పగా జీవిస్తే ఆ తల్లిని చూసిన పిల్లలకు ఆ కన్న తల్లే రియల్ సోల్జర్లా కనిపిస్తుంది. ఈ కథ అంతా విన్న తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ తప్పకుండా చేయండి. And like the video. Thanks for listening.